హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు టర్మ్ ప్లాన్కి సంబంధించిన ముఖ్య విషయాలు తెలుసుకుందాం. టర్మ్ ప్లాన్ అంటే ప్యూర్గా లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించిన విషయం. నన్ను అడిగితే టర్మ్ ప్లాన్ అనేది ఒక స్మార్ట్ డిసిజన్. ఈ టర్మ్ ప్లాన్ వల్ల మన కుటుంబానికి ఏదైనా మనకు అనుకోకుండా సంఘటన జరిగితే దానివల్ల మన కుటుంబానికి ఆర్థికంగా రక్షణ, అంటే లంసంగా పెద్ద మొత్తంలో అమౌంట్ పొందే ఏకైక ప్లాన్ టర్మ్ ప్లాన్. మరి ఈ టర్మ్ ప్లాన్ ఎవరు తీసుకోవాలి? టర్మ్ ప్లాన్ అనేది ముఖ్యంగా కుటుంబంలో సభ్యులు ఎక్కువగా ఉండి ఆదాయం సంపాదించే వ్యక్తి ఒకరే ఉంటే అలాంటి వ్యక్తులు టర్మ్ ప్లాన్ తీసుకోవాలి. రెండోది, రిస్క్ ఎక్కువగా ఉండే వ్యక్తులు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో, ఆర్మీలో, మైనింగ్లో ఇలా డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తులు మరియు ట్రావెలింగ్ ఎక్కువగా చేసే పర్సన్స్ టర్మ్ ప్లాన్ తీసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా వివిధ రకాల లోన్లు, అంటే personal loan, home loan, car loan, ఇలా వివిధ రకాల లోన్లు కలిగి ఉన్న వ్యక్తులు కూడా టర్మ్ ప్లాన్ తీసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా కన్స్ట్రక్షన్లో ఫీల్డ్లో ఉండే సైట్ ఇంజనీర్స్ మరియు మార్కెటింగ్ చేసే మార్కెటింగ్ పీపుల్స్, అదే సేల్స్ మేనేజర్ ఈ టర్మ్ ప్లాన్ అనేది తీసుకుంటే చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఈ రోజుల్లో మనం ఎంత డబ్బు సంపాదించినా అది చాలా తొందరగా ఖర్చు అయిపోతుంటుంది. మరి అనుకోకుండా మనకి ఏదైనా సంఘటన జరిగితే మన కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి, మన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ టర్మ్ ప్లాన్ ఎందుకు తీసుకోవాలి? ఈ టర్మ్ ప్లాన్ తక్కువ కవరేజ్తో, అంటే తక్కువ ప్రీమియంతో ఎక్కువ బెనిఫిట్ పొందే విధంగా, అంటే సుమారు కోటి రూపాయల వరకు ఒకేసారి లంసమ్ అమౌంట్ వచ్చే ఏకైక ప్లాన్ టర్మ్ ప్లాన్. అదేవిధంగా కుటుంబ భద్రతకు ఈ టర్మ్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకు పన్ను మినహాయింపు సెక్షన్ ఎయిటీ సి నుంచి మనకు మినహాయింపు లభిస్తుంది. అదేవిధంగా టెన్ టెన్ డి కలిగి ఉండడం వల్ల మనకు వచ్చే లంసమ్ అమౌంట్లో ఎలాంటి ట్యాక్స్ రిడక్షన్ జరగకుండా రావడం జరుగుతుంది. టర్మ్ ప్లాన్ చేయడం వల్ల మనం మనసు ప్రశాంతంగా ఉండి భవిష్యత్తులో మనకు ఎలాంటి ఆర్థిక చింతన లేకుండా హ్యాపీగా ఉండడానికి టర్మ్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఈ టర్మ్ ప్లాన్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ టర్మ్ ప్లాన్ తీసుకోవడం అంటే మనం మన బడ్జెట్ ఆధారంగా, అంటే మనకు సంవత్సరానికి పది లక్షల రూపాయల ఆదాయం వస్తే మనం టర్మ్ ప్లాన్ సుమారు కోటి రూపాయల వరకు తీసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా టర్మ్ ప్లాన్ యొక్క పీరియడ్ అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉండే వరకు తీసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా ప్రీమియం మన బడ్జెట్కు అనుకూలంగా ఉందా లేదా గమనించుకోవాలి. ముఖ్యంగా మనకుండే ఆరోగ్య సమస్యలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కంపెనీకి తెలియజేయకుండా ఉండకూడదు. మరియు నామినీకి సంబంధించిన పూర్తి వివరాలను మనం అందజేయాలి. అంతేకాకుండా మనం ఒకవేళ అనుకోని సంఘటన జరిగితే అది డెత్ క్లెయిమ్ ఎలా జరుగుతుంది, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి మరియు అది ఎన్ని రోజులలో జరుగుతుందో అన్ని వివరాలు తెలుసుకొని మన కుటుంబానికి ముందుగానే తెలియజేయాలి. అంతేకాకుండా టర్మ్ ప్లాన్ యొక్క claim settlement ratio ninety five percent above ఉన్న కంపెనీలో మాత్రమే మనం టర్మ్ ప్లాన్ అనేది తీసుకుంటే మనకు బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత టర్మ్ ప్లాన్ తీసుకున్న తర్వాత సెటిల్మెంట్ ఏ రకంగా జరుగుతుంది, సెటిల్మెంట్ కావడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఇలాంటి ముఖ్య విషయాలను కూడా మనం గమనించాలి.